డియర్ ఫ్రెండ్స్, రాజంపేటలో వీళ్ళ ఇంట్లో పాము వచ్చిందని ఫోన్ చేసారు. ఏం పేరు అన్న?
మేడిది సాయి కుమార్.
మేడిది సాయి కుమార్. గట్టిగా మాట్లాడా.
మేడిది సాయి కుమార్.
ఎవరు చూసారు పామును?
మా అమ్మ.
మీరు చూసిరా అమ్మా? పడిగ తీసిందా?
అవును.
అచ్చా అచ్చా, పడిగ తీసిందంట ఫ్రెండ్స్. అది సిలిండర్ దగ్గర ఉంది. దాన్ని ఇప్పుడు పట్టుకొని అడవిలో వదిలేసే ప్రయత్నం చేద్దాం. నాగుంపాము కానట్టుంది కదా? కాదు, నాగుంపాము కాదు ఫ్రెండ్, ఇది ర్యాట్ స్నేక్. దాన్ని పట్టుకొని అడవిలో వదిలేద్దాం ఇప్పుడు, ఓకేనా? ఆ ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది. దాన్ని ఇప్పుడు పట్టుకొని సేఫ్గా అడవిలో వదిలేసే ప్రయత్నం చేద్దాం.
అమ్మో. అమ్మో.
ఏం కాదు, భయపడద్దు. ఇది నాగుంపాము కాదు, ఇది తాడు.
తాజేరే, నేను అనలేదా తాజేరని?
ఇప్పుడు ఇక ఏడ నేను
సానియా నికాలి, ఆలియా?
ఓ క్యా?
ఆలియా, జల్దీ నికాల్, ఫోటో.
నామం కాదు.
ఇది వీడియో.
తాడు చెప్పు.
నేను అనలేదా? నేను నాకు లోపల కనిపించింది తాజేరే అన్నా.
భవన్ పడ్డప్పుడే నాకు భయమైంది.
ఇంకా ఏమన్నా ఉన్నదా చూడు.
ఏం లేదు ఇక.
ఓకే.
ఏం లేదు.
నా వీడియో బంద్ చేసి.